Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నేను చేయబోతున్న రెసిపీ వచ్చి వాక్కాయ పప్పు అండి. ఈ వాక్కాయ పప్పునైతే మేమైతే ఫస్ట్ టైం తింటున్నాం అనమాట. చేయటం కూడా ఫస్ట్ టైం అండి. ఇంతకుముందు మాకు ఎప్పుడు దొరకలేదనమాట ఇవి, అందుకని మేము తినలేకపోయాము. ఇప్పుడైతే మాకు ఇవి దొరకటం వల్ల ఈ పప్పును చేస్తున్నానండి. ఫస్ట్ టైం కదండి మేము తినబోతుంది, చాలా ఎక్సైటింగ్గా అనిపిస్తుంది ఇది ఎలా ఉంటుందోనని. ఇప్పుడు ఈ పప్పును ప్రిపేర్ చేయటం కోసం ముందుగా వాక్కాయలను తీసుకున్నానండి. పావు కేజీ తీసుకుని అందులో సగం కాయలు మాత్రమే నేను తీసుకుంటున్నాను. వీటిని నిలువుగా కట్ చేసుకుని వీటి లోపల గింజ ఉంటుందండి, ఆ గింజను తీసేసుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా గింజలు మొత్తాన్ని తీసేసుకొని వాటర్లో వేసుకొని శుభ్రంగా కడిగి రెండు మూడు సార్లు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ వాక్కాయలకి సరిపడినట్లుగా నేను కందిపప్పును తీసుకుంటున్నానండి. ఈ కందిపప్పు వచ్చి ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా రెండు సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేనైతే రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని తరిగి పెట్టుకున్నానండి. ముక్కల్ని ఇందులో వేసేసుకుందాము. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులో వాక్కాయ ముక్కల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ముక్కలను కూడా వేసేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకొని, అలాగే ఫైనల్లో ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ వాక్కాయ పప్పులో చింతపండు కానీ టమాటోలు కానీ నేనైతే వేయలేదండి. ఈ వాక్కాయలే చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి అవి వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదండి, ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్గా రుబ్బుకోవాలండి. ఈ విధంగా రుబ్బుకున్నాను కదండి. ఇప్పుడు మనకు తగినట్లుగా వాటర్ పోసుకోవాలి. ఈ పప్పునైతే రుబ్బేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టుకుందాము. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైంది. ఇందులో మూడు ఎండుమిర్చి, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెమ్మల్ని దంచి వేసుకున్నానండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ, ఫైనల్లో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో ముందుగా రుబ్బి పెట్టుకున్న పప్పును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపులో పప్పును వేసేసుకున్నాం కదండి. ఈ తాలింపు ఫ్లేవర్ అనేది పప్పు పట్టేటట్లు ఒక ఐదు పది నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత చక్కగా ఇలా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఫైనల్లో కొంచెం కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి. మాకైతే ఇంట్లో అయిపోయిందండి, అందుకని నేను వేయలేదు. కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దించి పక్కన పెట్టుకొని వడియాలని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఈ పప్పులోకి అయితే ముందుగా మినప వడియాలని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవైతే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మినప వడియాలు అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. ఆ తర్వాత కొన్ని అప్పడాలను కూడా ఫ్రై చేసి తీసుకున్నాను.
ఇప్పుడు ఫైనల్లో వచ్చి నాకు ఎంతగానో ఇష్టమైన నా ఫేవరెట్ ఊర మిరపకాయలు కూడా కొన్నిటిని ఫ్రై చేసి తీసుకున్నాను. ఫైనల్గా వచ్చి ఊర మిరపకాయలు, అప్పడాలు, వడియాలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారు కదండి, చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేశాను వాక్కాయ పప్పుని. ఈ పప్పునైతే ఫస్ట్ టైం తింటున్నాం కదా, ఎలా ఉంటుందని మేము అనుకున్నామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది, మాకైతే బాగా నచ్చిందండి. వాక్కాయ పప్పు అయితే నా ఫేవరెట్ రెసిపీ అయిపోయిందండి. మాకులాగా ఇప్పుడు వరకు ఎవరైనా తినని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా ఈ పప్పుని ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.